namasthe Andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. అయోడిన్ లోపం జీవితానికి శాపం అన్నారు ఒంగోలు రిమ్స్ వైద్యులు డాక్టర్ ప్రదీప్. ప్రకాశం జిల్లా పొదిల్లోని స్థానిక వీరిశెట్టి జూనియర్ కళాశాలలో ఈరోజు జరిగిన అయోడిన్ అవగాహన కార్యక్రమం ఐజీడీ వారి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో మనం ఆహారంలో రోజు తీసుకునే ఉప్పులో అయోడిన్ ఉందో లేదో చూసుకొని తీసుకోవాలని, లేకపోతే అనేక రకాలైనటువంటి అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉందని వైద్యులు మరియు నిపుణులు తెలిపారు. అనంతరం విద్యార్థులకు క్విజ్ నిర్వహించి విజేతలకు బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ప్రదీప్, ఐజీడీ జిల్లా కోఆర్డినేటర్ are Srinivas, ఈ సంస్థ వర్కర్లు నారాయణమ్మ, దివ్య, రంగలక్ష్మి, వల్లూరమ్మ, చిరంజీవి, కళాశాల ప్రిన్సిపాల్ నరసింహారావు, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఏదో దాంట్లో ఉంటే వాళ్ళకి కొంచెం షైన్ అవుతారు. ఈ దేంట్లో వాళ్ళకి కాన్సన్ట్రేషన్ లేదు, డిస్టర్బ్ మైండెడ్ గా ఉండి ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియలేదు, అల్లరి అల్లరిగా ఉంటున్నారు, బాగా బా- కొంచెం మైండ్ సెట్ అనేది డిస్టర్బ్ గా ఉన్నారంటే వాళ్ళకి మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా అయోడిన్ డెఫిషియన్సీ. ఏమర్థంగా మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ హైపోథైరాయిడిజం. సో ఈ బాడీలో థైరాయిడ్ హార్మోన్స్ తక్కువ అవడం వల్ల, సో బాగా టీ త్రీ హార్మోన్స్లో అయిపోవడం వల్ల హైపోథైరాయిడిజం అనే ప్రాబ్లం. సో మెయిన్ ఈ హైపోథైరాయిడిజం వచ్చినప్పుడు పీరియడ్స్ ఇర్రెగ్యులర్ గా ఉంటాయి మా. తర్వాత ప్రెగ్నెంట్ లేడీస్ అబార్షన్స్ అయిపోతాయి ఖచ్చితంగా. ఐక్యూ లెవెల్స్, పుట్టబోయే బిడ్డ కూడా హైపోథైరాయిడిజం ప్రాబ్లం వస్తుంది. అర్థమైందా? ఈ hypothyroidism problem main adolescent girls లో చాలా ఎక్కువ. ప్రెగ్నెన్సీ టైంలో థైరాయిడ్ ప్రాబ్లం ఉంటే పుట్టబోయే బిడ్డ కూడా చాలా కంజెనిటల్ హైపోథైరాయిడిజం వల్ల పిల్ల బాబు బాబుకి మానసికంగా శారీరకంగా ఎదుగుదల అనేది ఉండదు. ప్రెగ్నెన్సీ టైంలో కానీ ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వస్తే పుట్టబోయే బిడ్డ కూడా ప్రమాదంలో ఉంటారు. అర్థమైందా బాబు? లాస్ట్ ప్రాబ్లం ఏంటంటే డిక్రీజ్డ్ వర్క్ కెపాసిటీ. సో ఒక వస్తారు, క్రికెట్ ఏదో ఆడేద్దాం వచ్చేస్తారు గ్రౌండ్లో, ఒక బాల్ ఏదైనా చేతులు నొప్పి వచ్చేసి అని ఒక మూలకి వెళ్ళి కూర్చున్నారు. బాల్ బ్యాట్ పెట్టుకుని వస్తారు, సిక్సులు కొడదాం. అక్కడే దగ్గరలో షాప్ కూర్చునేసి తీసేసుకొని వచ్చారు. సో మీ యొక్క కెపాసిటీ అనేది పడిపోతుంది. మామూలుగా మూడు నాలుగు గంటలు యాక్టివ్గా ఉండాలి అలా. సో ఒక భాగానికి ఈ సాల్ట్ రాయండి.
ఇది
అది అయోడైన్ అయితే నాన్ అయోడైన్, అది అన్అయోడైన్,
ఇది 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 అన్నాడు.
అన్అయోడైన్, ఇది నాన్ అయోడైన్.
ఇది కూడా అయోడిన్ మళ్ళీ
రెండోది పెట్టుకున్నారు, రెండు, ఒకటి ఒకటి అయోడిన్, ఒకటి నాన్ అయోడిన్.
స్మార్ట్ ఇండియా ప్రోగ్రామ్ తరఫున ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్లోబల్ డెవలప్మెంట్ వాళ్ళతో ఆ, రెండు కోఆర్డినేట్ చేసుకొని ఈ ఎస్విడి కాలేజ్లో పొదిల్లో అయోడిన్ డెఫిషియన్సీ డిజార్డర్స్ పైన అవేర్నెస్ కార్యక్రమం అనేది జరిగింది. సో దీంట్లో ఈ ముఖ్యంగా ఈ I G D Institute of Global Development టీంతో పాటు రిమ్స్ నుంచి డాక్టర్ ప్రదీప్ గారు వచ్చి ఇక్కడ దీంట్లో అన్ని అయోడిన్ డెఫిషియన్సీ డిజార్డర్స్ గురించి, దాంతోపాటు వాటి యొక్క లక్షణాలు, అయోడైజ్డ్ సాల్ట్ యొక్క ముఖ్య ఉపయోగాలు, సో ఈ అయోడిన్ డెఫిషియన్సీ డిజార్డర్స్ ప్రాబ్లమ్స్ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అవేర్నెస్ సెషన్ అనేది జరగడం జరిగింది. సో ఇందులో విద్యార్థులందరూ ఆ, బాగా ఒక ఒక క్రమశిక్షణగా విని వాళ్ళ యొక్క వాళ్ళు డౌట్స్ అనేది తీర్చుకున్నారు. అన్ని క్వశ్చన్స్ కూడా అడగడం జరిగింది. సో అందులో ఈ ప్రోగ్రామ్ తరఫున క్విజ్ కూడా కండక్ట్ చేస్తున్నాం. సో ఈ కండక్ట్ చేసి క్విజ్లో వచ్చే ఆన్సర్ చెప్పిన వాళ్ళకి ప్రైజెస్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రోగ్రామ్ ముఖ్యంగా district coordinator, I G D district coordinator Srinivas గారు కూడా వాళ్ళ యొక్క టీంతో పాల్గొన్నారు. అదేవిధంగా ఈ కాలేజీ ప్రిన్సిపాల్ కూడా మాకు బాగా సహకరించారు ఈ ప్రోగ్రామ్.